కరోనాని అరికట్టడానికి ప్రతి ఒక్కరూ వ్యక్తిగతమైనటువంటి పరిశుభ్రతను పాటిస్తూ, వ్యక్తులకి దూరంగా ఉంటూ, ఇంట్లోనే ఉంటూ ఇలా కొంతకాలం జీవించినట్లయితే కరోనాని ఈ భూమి మీద నుంచి జీవించకుండా మనం చేయగలుగుతాము అనే మంచి ఉద్దేశంతో అందరూ అలా పాటించాలని. మానవాళి అంతానికి ఆరంభం కాదురా కరోనా, ఇది మానవ జ్ఞానానికి పరీక్షరా కరోనా. మానవాళి అంతానికి ఆరంభం కాదురా కరోనా, ఇది మానవ జ్ఞానానికి పరీక్షరా కరోనా. కఠినమైన కరోనా, కరుణలేని కరోనా, అవని అంత corona, corona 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 corona. అష్టదిగ్బంధమవుతుంది అవని, మృత్యువే మృదంగమై మోగుతుంది. అష్టదిగ్బంధమవుతుంది ధరణి, మృత్యువే మృదంగమై మోగుతుంది. మరణమే శరణమై మనాయువే గాలిగా మారకుండా, మరణమే శరణమై మన ఆయువే గాలిగా మారకుండా, మేలుకోవాలిరా మనకు మనమే, ఆదుకోవాలిరా మనని మనమే, మేలుకోవాలిరా మనకు మనమే, ఆదుకోవాలిరా మనని మనమే. దేశాలు అన్నీ దేశాలు మాని, దేశాలు అన్నీ ద్వేషాలు మాని, విద్వేషాలు ఆపి ఆదేశాలు ఇస్తున్నా, మన దేహాన్ని చిదిమేసి రాకాసి రాకను ఆపాలిరా, ఆపాలిరా, ఆపాలిరా. సంస్కారమే నమస్కారము, సంస్కారమే నమస్కారము, లేకుంటే కరోనా ఆస్కారము, లేకుంటే కరోనా ఆస్కారము. పరిసరాలు పరిశుభ్రతే ప్రధానం, పరిసరాలు పరిశుభ్రతే ప్రధానం. లేకుంటే కరోనా నువ్వు కాదంటే కరోనా, లేకంటే కరోనా నువ్వు కాదంటే corona, corona corona corona.
చేతులే కడుక్కో, మూతికి ముక్కుకి మాస్కులే పెట్టుకో, అనునిత్యం పరిశుభ్రత పాటించుకో. లేకుంటే కరోనా నువ్వు కాదంటే కరోనా, లేకుంటే కరోనా నువ్వు కాదంటే కరోనా, కరోనా కరోనా. జనం మనం వనం బోయే రోజులొచ్చెరా, ఈ దారుణ మారణ హోమానికి కారణం కరోనా. ఈ దారుణ మారణ హోమానికి కారణం కరోనా. ధరణి అంత దారుణాతి దారుణం, హరణం మానవ హరణం. కారణం ఎవరైనా కారణం ఏదైనా కరుణించదు కరోనా, కనిపించదు corona, corona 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 corona. మౌనంగా ఉండబోకు మారణ హోమంగా మారబోకు, మౌనంగా ఉండబోకు మారణ హోమంగా మారబోకు. మనిషికి దూరంగా ఉంటూ మొత్తానికి ఇంట్లోనే ఉంటూ కరోనాకు దూరంగా ఉండాలిరా, కరోనాకు దూరంగా ఉండాలిరా. బుద్ధిగా శుద్ధిగా ఉంటేనే ముద్దురా, బుద్ధిగా శుద్ధిగా ఉంటేనే ముద్దురా, అదే కరోనాకు హద్దురా, అదే కరోనాకు హద్దురా. మనమంతా మారాలిరా, ఇకనైనా మనమంతా హాయిగా బ్రతకాలిరా, వనమంతా ఏపుగా ఎదగాలిరా, ఎదగాలిరా మనమంతా వనమంతా ఎదగాలిరా. అవని అంతానికి ఆరంభం కాదురా కరోనా, ఇది మానవ జ్ఞానానికి పరీక్షరా కరోనా. కఠినమైన కరోనా, కరుణలేని కరోనా, అవని అంత corona, corona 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 corona.